సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మనకు గురువారం గురుపుష్య యోగ నక్షత్ర యోగం అనమాట. అంటే గురుపుష్య నక్షత్ర యోగం అనేది మనకుందండి. రేపు చదవలసిన ఒక మంత్రం, మన తలరాతనే మార్చే బాబాగారి మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం చెప్పబోయే ముందు ఒక విషయం అనేది మీకు చెప్పాలండి. రేపు గురుపుష్య నక్షత్ర యోగం అన్నమాట. ఆ నక్షత్రంలో మనకు సంవత్సరానికి ఒక్కరోజు వస్తుంది కాబట్టి మనం అందరమీ ఎక్కువగా డబ్బు కానివ్వండి, అంటే ధనం ఎక్కువగా రావాలి, బంగారం ఎక్కువగా కొనాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ముఖ్యంగా బంగారం, ఆడవాళ్ళకి బంగారం అంటే ఎంతో ప్రీతి కదా. మన పిల్లలకి, ఆడపిల్లలకి ఎక్కువ బంగారం చేర్చి పెట్టాలి, వాళ్ళ పెళ్ళిళ్ళ సమయానికి ఎక్కువగా బంగారాన్ని చేర్చి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటాం. కానీ మనకు వచ్చే ఆదాయం అనేది తక్కువ, ఖర్చులు ఎక్కువ ఉండటం వల్ల, ఎక్కువగా ఖర్చు అనేది మనకు ఎక్కువ పడటం వల్ల మనం చేర్చి పెట్టలేకపోతూ ఉంటాం అన్నమాట. సో రేపు గురుపుష్య నక్షత్ర యోగం కాబట్టి రేపు నిజంగా ఒక్క గ్రామైనా అండి, ఒక్క గ్రామైనా సరే మీరు మీ చేతులతో కొనుక్కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి ముందు పెట్టి, ఆ తర్వాత మన బాబాగారి ఆశీర్వాదంతో బాబాగారి ముందు పెట్టి, అలాగే మీరు బీరువాలో పెట్టుకున్నట్లయితే మీరు దగ్గర దగ్గర మీరు కొంటూనే ఉంటారు బంగారం. మీకు బంగారం కొనే యోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. నమ్మకంతో రేపు ఒక్క గ్రామైనా సరే, ఒక గుండు మనే గుండైనా సరే, మనం తాలిబొట్లో వేసుకుంటాం కదా, ఒక గుండైనా ఒక గ్రాములో ఒక కాసు అయినా సరే కొనుక్కోండి, తప్పకుండా కొనుక్కోండి. మనకు బంగారం కలిసి వచ్చే, ఎక్కువగా కలిసి వచ్చే ఒక రోజు అన్నమాట ఈ గురుపుష్య నక్షత్రం. ఈ రోజున మనం ఏ అంటే రేపటి రోజున ఆ గురుపుష్య నక్షత్రం మనకు అందులో గురువారం వచ్చింది, అద్భుతం అన్నమాట. ఈ రోజున మీరు తప్పకుండా ఒక గ్రామైనా కొనుక్కోండి. మాకు గ్రామ్ కొనాలంటే కూడా ఇంచుమించు ఇప్పుడు ఆరు వేలు అయిపోతుందండి. ఒకవేళ మాకు టక్కన డబ్బులు ఎలా ఉంటాయి కొనలేము అనుకున్న వాళ్ళు వెండి అయినా సరే, ఒక గ్రామ్ అయినా సరే, వెండి కాయిన్ అయినా సరే తెచ్చి మీరు మీ పూజ గదిలో మన బాబాగారి ముందు, అలాగే మన లక్ష్మీదేవి ముందు పెట్టి తర్వాత బీరువాలో పెట్టుకోండి. మీరు వెండి బంగారం అనేది కొంటూనే ఉంటారనమాట. కొన్నాక తల్లి మేము ఇప్పుడు డబ్బులు లేక వెండి కొన్నాము, వెండి అయితే ఒక ఒక గ్రాము ఒక ఎనభై రూపాయల్లోనే మనకు వచ్చేస్తుంది అనమాట. డెబ్బై నాలుగు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయల గ్రాము. ఒకవేళ మనం ఏదైనా ఒక కాయిన్ వాళ్ళు కూలీ సేద కూలీ తరుగంతా వేసిన తర్వాత ఒక ఎనభై రూపాయలు పడుతుంది అనుకోండి. ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఒక్క గ్రాము అయినా సరే తెచ్చి రేపు తల్లి మాకు ఈరోజు ఇంత స్తోమత ఉంది, మాకు బంగారం కొనే స్తోమత అనేది నువ్వే కల్పించాలని లక్ష్మీదేవి దగ్గర, మన బాబాగారి దగ్గర మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. రేపటి రోజున మీరు కొన్న వెంటనే ఇక మీరు దగ్గర దగ్గరగా మీకు డబ్బులు చేరి మీరు ధనం అంటే బంగారం స్వర్ణం కొనే ఒక యోగం అనేది మీకు వస్తుందన్నమాట. తప్పకుండా ఇది మిస్ చేయకుండా చేయండి చేయండి అనమాట. ఎక్కువగా ఈ విషయం ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మేము తమిళనాడులో ఉంటామని మీకు తెలుసు కదా. తమిళనాడులో ఎక్కువగా ఈ యొక్క గురుపుష్య నక్షత్ర యోగాన్ని ఎక్కువగా పాటిస్తారనమాట. మనం ఈ యొక్క అక్షయ తిథి ఎలా జరుపుకుంటామో, జ కొంటే మంచిది అనుకుంటామో, ఇది ఎంతకంటే మంచి ఒక ఫలితాన్ని ఇచ్చే ఒక రోజంట. సో ఎవ్వరు కూడా బంగారం కొనలేని వాళ్ళైనా సరే, వెండి అయినా సరే ఒక గ్రామైనా తెచ్చిపెట్టుకోండి. ఇక మన తలరాతను మార్చే బాబాగారి మంత్రం అనేది మీతో షేర్ చేయబోతానని షేర్ చేస్తానని చెప్పాను కదా, ఆ మంత్రం కూడా చెప్తానండి. రేపు మనకు ఈ గురుపుష్య నక్షత్ర యో నక్షత్ర యోగం రోజున మనకు గురువారం కలిసి వచ్చింది. చక్కగా గురువారం అంటేనే మనం బాబాగారిని చక్కగా పూజించుకునే ఒక రోజు. ఒక ఐదు దీపాలు పెట్టి మన బాబాగారికి హారతిచ్చి మధ్యాహ్నం హారతి అనేది పాడుకోండి. కుదరకపోతే సాయంత్రం అనే హారతి అనేది పాడుకోండి. ఐదు దీపాలతో హారతి అనేది బాబాగారికి ఎంతో ప్రీతికరం అన్నమాట. మన బాబాకి ఇష్టమైన ఏదో ఒక ప్రసాదం అండి. మనం గోధుమ రవ్వతో కేసరి కానివ్వండి, చపాతీలు కానివ్వండి, లేదా కిచిడీ కానివ్వండి, ఏదో ఒకటి. మా దగ్గర మేము సమయానికి ఏం చేయలేమంటే నాలుగు ఖర్జూర పండ్లు, ఏదో ఒక రెండు అరటి పండ్లు ఏదైనా సరే బాబాగారికి మీరు ప్రసాదంగా నైవేద్యం ఇచ్చి ఐదు దీపాలతో హారతి ఇచ్చి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని బాబా దగ్గర మీరు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఒక ఐదు సార్లు అనేది చెప్పుకోండి. మీకు ఎలాంటి కష్టం ఉన్నా సరే తీరిపోయి మీరు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి స్థితి కంటే మీ తలరాతను మార్చే ఒక బాబాగారి మంత్రం అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఈ శక్తివంత మంత్రాన్ని మీరు రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్, లేకపోతే నేను స్క్రీన్ మీద ఇస్తాను. స్క్రీన్ మీద మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి కూడా, ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. లేదు అంటే ముఖ్యంగా రేపటి రోజున ఐదు దీపాలతో హారతి ఇచ్చి ఐదు సార్లు చెప్పుకోండి. స్టూడెంట్స్ ఒకవేళ మేము హాస్టల్లో ఉన్నాము అనుకునే వాళ్ళు హారతి ఇవ్వకపోయినా బాబాగారి ముందు ఈ యొక్క మంత్రాన్ని అనేది ఐదు సార్లు అనేది చెప్పుకోండి. ఇక ఏంటి ఆ మంత్రం అంటే, దైవాధీనం జగత్ సర్వ మంత్రాధీనం తు దైవత్వం తన్మంత్రం సాయినో ఆధీనం సాయిషో మమ దేవత. దైవాధీనం జగత్ సర్వ మంత్రాధీనం తు దైవత్వం తన్మంత్రం సాయినో ఆధీనం సాయిషో మమ దేవత. ఇంకొకసారి చెప్తానండి. దైవాధీనం జగత్ సర్వ మంత్రాధీనం తు దైవత్వం తన్మంత్రం సాయినో ఆధీనం సాయిషో మమ దేవత. ఈ మంత్రాన్ని ఒక ఐదు సార్లు అనేది చెప్పుకొని మీ మనసులోని కష్టాన్ని, మీకున్న ఇప్పుడు బాధల్ని అన్నిటినీ, ఏదో ఎలాంటి బాధలైనా సరే, కుటుంబ బాధలైనా, డబ్బు పరంగా బాధలైనా, పిల్లల గురించి బాధలైనా, మీకు బయట ఏ సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి సమస్యలైనా తొలగిపోవాలి తండ్రి అని చెప్పి మన సాయినాథుని ఈ పవర్ఫుల్ మంత్రాన్ని తప్పకుండా పఠించండి, చెప్పుకోండి. మనస్ఫూర్తిగా బాబా మీ కష్టాలన్నీ కూడా ఆయన పాదాల చెంత శరణు వదిలేయండి, మిగతాదంతా ఆయనే చూసుకుంటారు ఫ్రెండ్స్. అది రేపటి రోజు తప్పకుండా ఈ బాబాగారి మంత్రం అనేది చెప్పుకొని మీరు మనస్ఫూర్తిగా ఆయన ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో బాబాగారి వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.